హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. బిగ్ బాస్ రివ్యూ చెప్పే ముందు ఒక చిన్న విన్నపం. బిగ్ బాస్కి వెళ్ళే వాళ్ళు ఎవరు కూడా మా రిలేటివ్స్ కానీ, మా ఫ్రెండ్స్ కానీ, మా ఊరు వాళ్ళు కానీ ఎవరూ లేరు. అలాగే ఉన్న వాళ్ళకి ఫేవరిజంగా నేను రివ్యూ చెప్పను. అలాగే ఈ వీడియో చూసేవాళ్ళు, నా రివ్యూ చూసేవాళ్ళు, వాళ్ళ తరపున వాళ్ళు ఎవరైనా బిగ్ బాస్కి వెళ్ళుంటే, బిగ్ బాస్లో వాళ్ళ కోసం నేను తప్పుగా మాట్లాడానని మీకు అనిపిస్తే మీరు నన్ను క్షమించండి, అలాగే బాధపడకండి. ఎందుకంటే బిగ్ బాస్కి బిఫోర్ కానీ బిగ్ బాస్కి ఆఫ్టర్ కానీ వాళ్ళ కోసం మాకు అనవసరం. బిగ్ బాస్కి వెళ్ళినందుకు, బిగ్ బాస్లో వాళ్ళు ఆడుతున్నందుకు, వాళ్ళ ఆట తీరు, వాళ్ళ మాట తీరు, వాళ్ళ బిహేవియరు చూసి వాళ్ళ బట్టి, వాళ్ళ ప్రవర్తన బట్టి మా ఎనాలిసిస్ తప్ప అంతకు మించి ఫేవరిజం మీద కానీ, శత్రువులుగా కానీ, మిత్రులు కానీ కానీ ఎటువంటి విధంగా కూడా మేము చూడము. ఇది ఫస్ట్. ఎందుకంటే నేను ఒక వీడియో చేస్తే దాని కింద కొంతమంది కామెంట్స్ పెట్టారు, నాకు అర్థమైంది. వాళ్ళకి నచ్చే వాళ్ళకి నేను పొగట్లేదు కావాలి, లేదా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, లేదు అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు, లేదు అంటే వాళ్ళ తాలూకా కొలీగ్స్ అయినా అవ్వచ్చు, ఏదో విధంగా, లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ అవ్వచ్చు. సో వాళ్ళు ఫీల్ అవుతున్నారేమోనని నాకు అనిపించింది. ఎస్పెషల్లీ ఎవరి మీద కూడా మాకు ఎటువంటి భేదాలు కానీ భిన్నాభిప్రాయాలు కానీ లేవు. కేవలము షో చూసి వాళ్ళ ప్రవర్తన అక్కడ ఎలా ఉందో అలాగే మాట్లాడుతున్నాము. ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు మనీష్ బయటకు వచ్చిన తర్వాత శివాజీ గారితో ఇంటర్వ్యూ ఇచ్చే ఇచ్చేటప్పుడు ఆ ఇంటర్వ్యూలో ఏమైతే చెప్పాడో, అక్కడున్న సభ్యులపైన ఎలాంటి అభిప్రాయం ఉందో అదే సేమ్ అభిప్రాయం మాకు కూడా ఉంది. సో అదే విధంగా మేము చెప్పాము. వన్ అవర్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళతోనే ఉండి రెండు వారాలు వాళ్ళతోనే ప్రయాణం చేసిన ఆయనకే అలాంటి అభిప్రాయం ఉంది. గంట చూసిన మాకు అదే అభిప్రాయం ఉందంటే ఒక్కసారి ఆలోచించండి. సో మేము చెప్పింది ఎంతవరకు కరెక్టు ఏంటి అని. మేము చెప్పేది వాళ్ళ వరకు వెళ్ళదు కాబట్టి వాళ్ళు మార్చుకునే విధంగా వాళ్ళకు ఉండదు. కానీ ఒక అంటే స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు మనకి ఎవరు మనీష్ చెప్పిన విషయం వాళ్ళు గ్రహిస్తే వాళ్ళలో ఒక మార్పు అనేది వస్తే డెఫినెట్గా వాళ్ళు గెలవడం కోసం, ఎక్కువ రోజులు ఆడడం కోసం, టాప్ ఫైవ్కి వెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తారు. మేము చెప్పేది వాళ్ళ వరకు వెళ్ళదు, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ వరకు, చూసే వ్యూవర్స్ వరకు మాత్రమే వెళ్తుంది. సో దయచేసి మా రివ్యూస్ని చూసి మీరు పర్సనల్గా తీసుకోకండి. పర్సనల్గా వాళ్ళ మీద మాకు ఎటువంటి కక్షలు కార్పణ్యాలు అయితే లేవు. కేవలం బిగ్ బాస్ షో చూసి మాత్రమే మాట్లాడతాము. ఇదివరకు వచ్చిన సీజన్లో కూడా మేము బిగ్ బాస్ని చూసి వాళ్ళ కోసం మాట్లాడి బిగ్ బాస్ అయిపోయిన తర్వాత మర్చిపోయాము. అసలు ఎవరెవరో అంతకుముందు సీజన్లో వచ్చారో కూడా ఎక్కువగా చెప్తే నేను పది మందిని కూడా నేను అన్ని సీజన్లో కలిపి పది మంది పేర్లు నేను చెప్పడం నాకు గగనం, నాకు అంత గుర్తు తక్కువ, నేను వాళ్ళ కోసం పట్టించుకొని కూడా ఆ షో వరకు మాత్రమే మాట్లాడతాను. సో ఇది విషయం. ఇకపోతే ఈరోజు రివ్యూ కోసం వచ్చేటప్పుడు మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ పెట్టడము, దాంట్లో నిజంగా గెలవడము, ఎవరు పవన్ గెలిచాడు, ఓకే అప్రిషియేట్ చేయొచ్చు. కానీ మొన్న చేసిన రీతు తప్పు వలన అసలు పవన్ ఆ రోజే అవుట్ అయిపోయి ఇమ్మాన్యుయేల్ కానీ లేదు అనుకుంటే భరణి కానీ ఇద్దరిలో ఒకరైతే విన్నర్ అయ్యేవాళ్ళు, కెప్టెన్ అయ్యేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఆ రోజు రీతు తప్పు చేయడం వలన అది మళ్ళీ క్యాన్సిల్ చేసి ఈరోజు పెట్టారు. ఈరోజు మళ్ళీ అతనికే వెళ్ళింది. అంటే ఇక్కడ విషయం ఏంటంటే రీతు తప్పు చేసింది, పవన్ తప్పు చేయలేదు అంతే. కానీ రీతు ఆ రోజు కరెక్ట్గానే చేస్తుంటే ఇమ్మానీని కానీ లేదు అంటే భరణి కానీ కెప్టెన్స్ అయ్యేవాళ్ళు. ఆ ఇద్దరికి కాకుండా ఈరోజు పవన్కే మళ్ళీ ఎలవాల్సి వచ్చింది, రెండోసారి మళ్ళీ పెట్టారు. కాబట్టి వాళ్ళు గెలిచాడా, పవన్కి అన్యాయం జరిగిందా జరగలేదా పక్కన పెడితే ఇమ్ముకును భరణికి అన్యాయం జరిగింది, అది ఖచ్చితంగా రీతు వల్లే జరిగింది. సో ఈ విషయంలో రీతిని క్షమించాల్సినంత అవసరం అయితే లేదు, అయిపోయింది కదా. ఇకపోతే ఈరోజు సేఫ్ జోన్లోకి ఎవరు వచ్చారు, ఎవరు ఎలిమినేట్ అయ్యారో మనం చూసాము. నిజానికి చెప్పాలంటే ఆశాసేని కానీ ప్రియా కానీ లేదు అనుకుంటే మా పవన్ సారీ మనీష్ కానీ ముగ్గురులో ఒకరు అనుకున్నా. ఎక్కువగా ఆశాసేని మీద డౌట్, ఆశాసేని వెళ్ళిపోతుంది అని. మా ప్రియ ఓవర్ యాక్షన్ వలన కొంతవరకు ఈ వీక్లో ఏంటంటే ఆశాశైని కంటే కూడా ప్రియా కంటే ఆశాశైనికి ఓట్లు ఎక్కువ పడి ప్రియా లీస్ట్లోకి వచ్చింది. ఇక్కడ ప్రియాకే ఎస్పెషల్లీ తీసేవచ్చు, కానీ మనీష్ కొద్ది నోటి దూల ఓవర్ కాన్ఫిడెన్స్ ఏదైతే నేను మొదటి నుంచి చెప్పానో అదే ఓవర్ కాన్ఫిడెన్స్ వల్లనే ఈరోజు నువ్వు అవుట్ అయిపోయావు. శివాజీ గారు కూడా ఇంటర్వ్యూలో అదే మాట్లాడారు మనీష్తో. కేవలం ఓవర్ ఓవర్ థింకింగ్ ఓవర్ కాబట్టి దాన్ని ఏమంటారంటే ఏదో చెప్పాను పదం, కొన్ని పదాలు రావు క్షమించండి, ఎందుకంటే ఫ్లో ఫ్లో మిస్ అయిపోతుంటాం కాబట్టి. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్తో కూడా అది ఓవర్ యాక్షన్ చేయడం వలన జనాలకు అది నచ్చలేదు. దానివల్ల మనీష్ ఎస్పెషల్లీ ఎలిమినేషన్ అవ్వడానికి పెద్ద రీజన్ అయింది. లేకపోతే ఈ ప్లేస్లో ఆశాసేని కానీ ప్రియా కానీ వీళ్ళిద్దరే ఉండాలి. ప్రియాకి నిజంగా మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మీరు ఫీల్ అయ్యే వాళ్ళకి ప్రియా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కాబట్టి రిలేటివ్స్ అవ్వచ్చు, లేదు ఫ్రెండ్స్ అవ్వచ్చు, ప్రియా కానీ శ్రీజ గారి కోసం నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళ మీద మాకు ఎటువంటి శత్రుత్వం లేదు. వాళ్ళు చాలా బాగా ఆడుతారని మేము ఎక్స్పెక్ట్ చేస్తే వాళ్ళు చాలా దరిద్రంగా ఆడుతున్నారు, అదే అక్కడ జరుగుతుంది. మనీష్ కూడా సేమ్ అదే చెప్పాడు, వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కానీ ఇప్పుడు డొల్లా, ఆ దమ్ము శ్రీజ ఎంతో దమ్ము చూపిస్తుంది అనుకున్నాం కానీ డొల్లా అని ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం అనేది జరిగింది. ఫ్లవర్ అని చెప్పాడు. ఆ ఊరికనే కెమెరాలు కనిపిస్తే కెమెరాల ముందు కేకలేసిస్తే మనకు కంటెంట్ ఉంటుంది, మనకు కొద్దిగా హైలైట్ అవుతాము అని డామినేషన్ చేయడం తప్ప ఆటలో విషయం లేదు, పరిజ్ఞానం అసలు కంటే లేదని చాలా క్లియర్గా చెప్పాడు. కానీ ప్రియా కోసం మాత్రం వాడు చెప్పాడు, ప్రియా ఇప్పటి వరకు ప్రవర్తించినట్టుగా మళ్ళీ ప్రవర్తిస్తే మాత్రం బయటకు వచ్చేస్తుంది, లేదు అర్థం చేసుకొని నేను చెప్పేది అర్థం చేసుకొని మార్చుకుంటే మాత్రం ఆ అమ్మాయి టాప్ ఫైవ్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, లేదు టాప్ ఎయిట్ వీక్స్ అయినా కంటిన్యూ చేయొచ్చు అనే ఉద్దేశం అయితే ఎవరు మనీష్ చెప్పాడు. నిజంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. నిన్న నాగార్జున గారు కూడా సేమ్ ఇదే ఇంటిచ్చారు, అది అర్థం కావట్లేదు వాళ్ళకి. మీరు ఎందుకు ఊరికనే వస్తున్నారు, ఊరికనే మధ్యలో ఎందుకు వచ్చేస్తారు, ఊరికనే ఎందుకు డిస్కషన్ పెడతారు, ఊరికనే ఎందుకు ఇదో అది ఇంటిస్తున్నారు, అది మైనస్ వెళ్తుంది. నాగార్జున గారు ఇలా బయట అనుకుంటున్నారు, సో మీరు మారండి అని చెప్పలే, మీరు ఎందుకు అలాగ వస్తున్నారంటే బయట అనుకున్నది వాళ్ళకి కనిపిస్తుంది, క్లియర్గా చెప్పారు. వాళ్ళు అర్థం చేసుకుని మార్చుకుంటే వాళ్ళు బాగుపడతారు, అర్థం చేసుకోకపోతే అవరు. కానీ అర్థం శ్రీజ అయితే అర్థం చేసుకోలేదు, ఎందుకంటే రేపటి ట్రైలర్లో కూడా అదే ఉంది, ఏదో కేకలేస్తుంది, టట గెంతుతుంది. సో అమ్మాయి ఫ్లవర్ అనేది మనీష్ ఎలాగైతే క్లియర్గా చేసాడో ఆ అమ్మాయి ఫ్లవరే మధ్యలో వచ్చేస్తుంది. ప్రియా కానీ ఆట మార్చుకుంటే ఉంటుంది, లేదంటే బయటకు వచ్చేస్తుంది. ఇదైతే క్లియర్, ఇదైతే ఎస్పెషల్లీ. ఇక నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ ప్రియా ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు. తర్వాత ఫ్లోరా ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు. వీళ్ళు ఏమైనా ప్రియా ఆట తీరు బాల్ అయితే నెక్స్ట్ వీక్ లేదా ఆ నెక్స్ట్ వీక్ వచ్చేస్తుంది. ఆ విషయం మనీష్ కూడా క్లియర్గా అన్నాడు. మనీష్ ఏమన్నాడు, నేను ఉండుంటే ఒకవేళ ప్రియనే నామినేట్ చేద్దామని అనుకున్నాను, బట్ నేను వచ్చేసాను అది. సో అమ్మాయి ఆట తీరు బాగాలేకపోతే ప్రియకి డెఫినెట్గా నామినేషన్ ఉంటుంది, ఖచ్చితంగా అమ్మాయి బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆట తీరు, మాట తీరు, బిహేవియర్ మొత్తం మార్చుకునే ఆ ఛాన్స్ ఈ వీక్లో అమ్మాయి తీసుకొని మారితే డెఫినెట్గా ఉంటుంది. అసలు ఎప్పుడో వెళ్ళిపోతుంది, ఫస్ట్ వీకే వెళ్ళిపోతుంది అని ఆశ అని టూ వీక్స్ ఉండిపోయింది, మార్చుకుంది, మెల్లమెల్లగా మార్చుకుంటుంది. ఈ అమ్మాయి మార్చుకోవట్లేదు. సో దానివలన ప్రాబ్లం వస్తుంది. సో దయచేసి వాళ్ళు మార్చుకుంటే హ్యాపీ, లేకపోతే లేదు. ఇదైతే విషయం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, నాకు నిజంగా చెప్తున్నాను, ఆట బాగా ఆడుతున్నాడని హింట్ ఇచ్చారు ఎవరికి, భరణి విషయంలో మనీష్ పెట్టాడు టాప్ పొజిషన్. నిజంగా చెప్పాలంటే ఆట ఆడుతున్నాడు, అన్నీ బాగున్నాయి, కానీ కొద్దిగా అవులాగడ్లాగా అక్కడక్కడ ప్రవర్తిస్తున్నాడు. ఈరోజు టైర్ గేమ్లో టాస్క్లో ఖచ్చితంగా భరణి గెలవాలి, కానీ మనీష్ దగ్గర ఓడిపోయాడు, ఇసిరీశాడు మనీష్. నిజానికి చెప్పాలంటే ఒక విధంగా అది సిగ్గుచేటు. మొన్న కూడా అలాగే టాస్క్లో ఆయన ఎందుకో బాగా ఆడుతాడు అనుకుంటే ఆడలేకపోతున్నాడు. టాస్కులు సరిగ్గా ఆడకపోతే మాత్రం టాప్ పొజిషన్కి వెళ్ళలేడు. సంజన విషయంలో చాలా క్లారిటీగా చెప్పాడు. సంజన చాలా పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది, పర్ఫెక్ట్గా ఆడుతుంది. నిజానికి చెప్పాలంటే గేమ్ చేంజ్ చేసింది కూడా సంజన అని క్లియర్గా చెప్పాడు. మనందరికీ అదే అనిపించింది, అదే విషయం. అంటే వన్ అవర్ చూసిన మనకి ఎలాంటి అభిప్రాయం ఉందో ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన అక్కడే ఉంటున్న ఆయనకు కూడా సేమ్ అభిప్రాయం ఉన్నదంటే ఆయన అభిప్రాయంతో మనం ఏకి మన అభిప్రాయం రీచ్ అవుతుందంటే నిజంగా చెప్పాలంటే మనం వండర్ అని చెప్పొచ్చు. దీన్ని మనం ఎవరూ మార్చరు. అసలు బిగ్ బాస్ ఈ సీజన్ నైన్ అనేది చేంజ్ చేసిందే, గేమ్ చేంజ్ చేసిందే సంజన. అది మనం అందరం ఒప్పుకోవాలి. అదే విషయాన్ని మనీష్ చెప్పాడు, సంజన గేమ్ చేంజ్ చేసింది అని. ఇక ఎమ్మానీల కోసం చాలా గొప్పగా మాట్లాడారు. ఎప్పుడు కమెడియన్ నిజంగా ఒకటి గమనించండి, కమెడియన్లు ఎప్పుడు కూడా వాళ్ళని కామెడీ వేలోనే మనం చూసాం, కామెడీ వేలోనే వాళ్ళు ప్రవర్తించారు, కామెడీ వేలోనే వాళ్ళు ఆడారు. కానీ ఒక్క ఎమ్ముగా మాత్రమే కామెడీ చేస్తున్నాడు, సెంటిమెంట్ ఉంది, టాస్క్లో బాగా ఆడుతున్నాడు, ఎమోషన్స్ ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్న వ్యక్తి నిజంగా చెప్పాలంటే ఆయన కమెడియన్ కాదు, ఆల్రౌండర్ అని చెప్పొచ్చు. సో నిజంగా చాలా గొప్పగా చెప్పాడని నాకు అనిపించింది. ఇక సంజన కోసం మనం చెప్పక్కర్లేదు. సంజన ఇంకా ఆట తీరు, మాట తీరు, తన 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 తెలివితేటలు అన్నీ కూడా సూపర్ అని చెప్పి సింపుల్గా చిన్న విషయంలో మొత్తం అంతా చెప్పాడు. నిజానికి చెప్పాలంటే టాప్ వన్ ఉన్న క్యాండిడేట్ ఆ అమ్మాయే. ఇక తనూజ విషయంలో వస్తే సీరియల్ తాలూకా ఇంపాక్ట్ ఉంది కానీ తన ఆట ఇంపాక్ట్ లేదు. నేను అందుకే తనూజ కోసం ప్రత్యేకంగా నాకు కొంతమంది వీడియో చేయమంటే నేను చేయలేకపోతున్నాను. ఎందుకంటే అమ్మాయి కంటెంట్ ఇవ్వట్లేదు. అయితే ఏడుస్తుంది, లేదంటే సైలెంట్గా నా పని నేను చేస్తాను అంటది. ఎక్కడో ఒక దగ్గర మొన్న ఒక్క వారంలో మాత్రం గట్టిగా అందరినీ ఇచ్చి పడేసింది నామినేషన్ చేసేటప్పుడు. తర్వాత మళ్ళీ డల్ అవుతుంది. ఎప్పుడు కూడా పోటా పోటీగా ఉండాలి. అది లేకపోవడం వల్ల కూడా చాలా మైనస్ అవుతుందని నాకు అనిపించింది. తనూజ పుంజుకుంటే మాత్రం టాప్ ఫైవ్కి వెళ్తుంది, లేదు అంటే కష్టం, టాప్ ఫైవ్ కష్టం. కానీ వీళ్ళు ముగ్గురిని ఎవరిని ఆపలేరు. ఎవరు సంజనాని కానీ, తర్వాత భరణిని, ఇమ్ముని, వీళ్ళ వీళ్ళ ముగ్గురిని ఎవరు ఆపలేరు. నాకు ఎందుకో భరణి మీద కొద్దిగా డౌన్ డౌట్ ఉంది, కానీ సంజనాని ఇమ్ముని అయితే టాప్ ఫైవ్ వెళ్ళ వరకు వెళ్ళకుండా ఆపలేరు ఎవరు కూడా. ఇకపోతే హరీష్ నిజంగా చాలా తోపు, నిజంగా మనకు అందరికీ తెలుసు. కానీ అక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే హరీష్ ఏమనుకున్నాడంటే నేను ఒక్కడనే తోపు, వీళ్ళందరినీ మడత పెట్టేస్తాను అనుకున్నాడు. కానీ వాళ్ళందరితో ఆట తీరు చూసి ఈయన తట్టుకోలేకపోతుంటే సంజన ఎస్పెషల్లీ కంటెంట్ ఎప్పుడైతే డైవర్ట్ చేసి ఎప్పుడైతే బిగ్ బాస్ని ఒక టర్న్ చేసిందో, బిగ్ బాస్ అప్పటి వరకు డల్లగున్నది, సంజన ఎప్పుడైతే టర్న్ చేసిందో అప్పటి నుంచి ఈర్ష్యాభావం సంజన మీద మనోడు పెట్టుకున్నాడు. ఎందుకు అంటే అరే అమ్మాయికి ప్లస్ అయిపోతుంది, నాకు మైనస్ అయిపోతుంది ఏమో అని చూశాడు. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ఎవరు ఆట తీరు వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర సౌండ్ రైజ్ చేయడం వల్ల, వాయిస్ రైజ్ చేయడం వల్ల నేను డ్రాప్ అయిపోతున్నాను అనే ఉద్దేశంతో మనోడు ఎక్కడో డేలా పడుతున్నానే ఉద్దేశంతో మొత్తము గేమ్ మారుద్దామని ఫ్యామిలీ మీద, సెంటిమెంట్ మీద, భోజనం తినడం ఇలాగ డైవర్ట్ చేసి తన మీద ఎక్కడో సింపతి గేమ్ని లాగడానికే చూశాడే తప్ప అతను గేమ్ ఆడుతున్నాడు. నేను సింపతి గేమ్ ఆడడానికి ప్రయత్నం చేస్తాను. వీళ్ళందరూ తోపులు ఉన్నారు, వీళ్ళని కొద్దిగా డైవర్ట్ చేసి నా వరకు తిప్పుకుందామని అనుకున్నాడు. కానీ అది కాదు. నిజమైన ఆట ఆడితే డెఫినెట్గా హరీష్ అక్కడ ఉంటాడు. నిజమైన ఆట ఆడకపోతే మాత్రం ఎవరు మేము చెప్పలేము. సో అదే విషయం. ఇంకా రీతు విషయంలో అయితే రీతు ఎగ్జాక్ట్లీ తన గేమ్ ఆడేస్తుంది టోటల్గా. తన కోసం ఒకటే విష్ణుప్రియ ట్రైనింగ్గా విష్ణుతో ప్రియ ఏం చేసిందో అలా చేయాలనుకుంటుందో కానీ టాప్ ఫైవ్ వరకు తను వెళ్ళడానికి చాలా స్కోపు. ఎప్పుడు కూడా అమ్మాయిలు ఎక్కువగా ఏంటంటే లవ్ ట్రాక్లు కానీ నడిపి కొద్దిగా అక్కడ ఇక్కడ చేసి కంటెంట్ ఇవ్వగలిగితే డెఫినెట్గా టాప్ ఫైవ్కి వెళ్తారు. తిట్టుకున్నైనా సరే పొగుడుకున్నైనా సరే ఎక్కడో ఒక దగ్గర తనకి ఎక్కువ వారాలు ఉంచడానికి బిగ్ బాస్ ఎక్కువ మొక్కు చూపిస్తుంది. ఎందుకు అంటే వాళ్ళ వల్ల కంటెంట్ వస్తుంది, నడుస్తుంది. మిగతా వాళ్ళు డల్ అయినప్పుడు ఆ వాళ్ళ వల్ల కంటెంట్ వస్తున్నప్పుడు ఖచ్చితంగా సెవెన్ వీక్స్ వరకు ఖచ్చితంగా వస్తారు. లక్ లక్ బాగుంటే టాప్ ఫైవ్కి వెళ్ళిపోతారు. సో ఈ విధంగా రీతు కూడా చాలా బాగా ఆడుతుంది. బట్ జనాలని తిట్లు మాత్రం అమ్మాయికి తప్పవు. లాస్ట్ వరకు కూడా తిడుతూనే అమ్మాయిని సేవ్ చేస్తూ ఉంటారు. సో ఇది వాస్తవం. ఎందుకంటే ఫ్యాన్ బేస్ అమ్మాయికి కూడా కొంత ఉంది. ఎందుకంటే షోలు చేస్తున్నది ఆర్టిస్టు, సో కొంతవరకు ఉంది. తర్వాత గ్లామర్, కొంతమంది యూత్ కూడా సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువ రీతు ఉంది. కానీ తింగర వేసా లేకుండా కరెక్ట్గా కానీ వెళ్తే డెఫినెట్గా అమ్మాయి ఉంటుంది. సో లేకపోతే కష్టం. ఇంకా రాము విషయంలో నాకు ముందు నుంచే ఓకే అన్నట్టు అయిపోయింది. నిజంగా చెప్పాలంటే శోభన్ శెట్టి విషయంలో కూడా ముందు మనకి స్టార్టింగ్లో కొద్దిగా ఏంటి ఈయన అనుకున్నాం, కొద్దిగా రైజ్ అయ్యాడు, బాగానే ఉంది. నెక్స్ట్ కూడా కంటిన్యూగా అదే విధంగా ఉంటే పర్లేదు, లేదు అనుకుంటే మనీష్ సేమ్ ఇదే చెప్పాడు. తను ఇది కంటిన్యూ చేస్తే ఓకే, కానీ లేదు అంటే ఆయన ఎక్కువ వారాలు ఉండడు, బయటకు వచ్చేస్తాడు, ఆయన కూడా టాప్ ఫైవ్కి వెళ్ళాడు అన్నాడు. నిజంగా ఇది వాస్తవం. సో ఈ విధంగా ఏంటంటే నిన్న నాగార్జున గారు ఇంటి ఇచ్చిన దాన్ని ప్రియా ఉన్ను శ్రీజ అర్థం చేసుకుంటే వాళ్ళ మాట తీరు బిహేవియర్ కానీ మార్చుకుంటే టాప్ సెవెన్ వరకైనా వెళ్ళే అవకాశాలు ఉంటాయి, లేదు అంటే బయటకు వచ్చేస్తారు. ఈ విధంగా చూసుకుంటే ఇక్కడికి ఇప్పటికున్న వాళ్ళలో పోటీ పడే విధంగా చెప్పుకుంటే మాత్రం సంజన మనీష్ సారీ సంజన ఇమ్మాలియలు, తర్వాత భరణి, హరీష్, తర్వాత ఇలా చెప్పుకుంటే ఇంకెవరున్నారు? వీ వీళ్ళ తర్వాత ఇంకెవరు కనిపించట్లేదు, మిగతా వాళ్ళందరూ డల్లే, ఎప్పుడు బయటికి వెళ్ళిపోతారో తెలియదు. దానితో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత వీళ్ళది మారుతుంది. వీళ్ళది మారినప్పుడు ఏ విధంగా ఉంటుందో చూడాలి. ఒకటి మాత్రం చెప్పాడు సంజనా విషయంలో మనీష్ ఒకటి అన్నాడు, ఇప్పటి వరకు సంజన చేసింది చాలా బాగుంది, కానీ ఇది ఫైనల్గా వెళ్ళేటప్పుడు ఎంతవరకు ఆడియన్స్ తీసుకుంటారు అనేది డౌట్ ఉంది. బట్ తీసుకుంటే మాత్రం అమ్మాయి టాప్ ఫైవ్లోకి వెళ్ళే ఉంటుంది అనేది పక్కగా చెప్పారు. అదేవిధంగా మళ్ళీ మార్చి అంటే తన ఆట తీరు, టైము, సందర్భము, ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, స్పాంటేనియస్గా మాట్లాడడము, ఆలోచించి మాట్లాడము, తెలివిగా మాట్లాడము సంజనాకి ప్లస్. సో ఎంటైర్ ఎప్పటి వరకు చూసిన దాంట్లో అయితే మాత్రం భరణి కంటే కూడా టాప్ పొజిషన్లో సంజనానే ఉంటుంది, సంజనానే ఉంది కూడా. సో నిజంగా చెప్పాలంటే సేవ్ చే సేవ్ చేసేటప్పుడు కూడా సంజనాని ఎందుకు లాస్ట్ వరకు వస్తున్నారంటే చాలా వరకు సంజన మీద అక్కడ ఉన్న వాళ్ళందరూ స్కెచ్ చేశారు కాబట్టి సంజన టాప్లో ఉన్నదని తెలియకుండా ఉండడం కోసము, సంజన టాప్ పొజిషన్లో టాప్ విన్నర్ అయ్యే క్యాండిడేట్ విన్నర్ రేసులో ఉందని కూడా తెలియకుండా ఉండడం కోసము బిగ్ బాస్ ఆడుతుంది. ఎప్పుడు కూడా విన్నర్ రేసులో ఉన్న వాళ్ళని బిగ్ బాస్ ఎప్పుడు కూడా అలానే చేస్తుంది. ఎవ్రీ ఎవ్రీ సీజన్ కూడా ముందు సేవ్ చేయదు, లాస్ట్ వరకు మధ్యలోనే సేవ్ చేస్తుంది. ఎందుకంటే కన్ఫ్యూజ్ చేస్తుంది ఆడియన్స్ని, అక్కడ ఉన్న వాళ్ళని, ఎస్పెషల్ అక్కడ ఉన్న వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తుంది. ఓకే, వీళ్ళు ఫస్ట్ ఎలిమినే సేవ్ అయిన వాళ్ళు ఫస్ట్ ఎక్కువ ఓట్లు పడుతున్నాయి కాబట్టి మధ్యలో సేవ్ అయిన ఇంకో కొద్ది తగ్గాయి కావాలని ఇలా కొద్దిగా అంటే ఓకే వాళ్ళు బాగా ఆడుతున్నారు, వీళ్ళు కొద్దిగా డల్గానే ఉన్నారు అని అక్కడ ఉన్న వాళ్ళకి అనిపించాలనే ఉద్దేశంతోనే అటు ఇటు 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 తట్టు అటు తిట్టు చేసి లాస్ట్ రోజు మాత్రం ఎలాగ ఎలిమినేట్ చేయాలి కాబట్టి లాస్ట్లో పంపించేస్తారు. ఇది ఎప్పుడు జరుగుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే మాత్రం ఈరోజు ఎపిసోడ్ చాలా బాగుంది. దీన్ని బట్టి ఈరోజు ఈ రెండు రోజులు జరిగిన దాన్ని బట్టి అక్కడ లోపల ఉన్న వాళ్ళు అర్థం చేసుకున్న వాళ్ళ ఆట తీరు మార్చుకుంటారా లేదా యథాప్రకారం ఎప్పుడులాగా ఉంటారా అని చూడాలి. ఎప్పుడులాగా ఉంటే మనం అనుకునే వాళ్ళు ఒక్కొక్కరు బయటికి అలాగా పెట్టలకు పడిపోయినట్టుగా అలాగ ఒక్కొక్కరు బయటికి పడిపోతుంది. లేదు వాళ్ళు అర్థం చేసుకుని ఆటగాని మార్చితే మాత్రము ఎవరు బయటకు వస్తారు, ఎవరు లోపల ఉంటారు అనేది మాత్రం మనం ఈ వారం కూడా చూడాలి. వాళ్ళు ఆట తీరు మార్చుకుంటారా లేకపోతే అలానే ఉంటారా అనేది మనం చూడాల్సిందని. మీ ఫేవరెట్ ఎవరు, ఏంటి, ఎవరికి మీరు సపోర్ట్ చేస్తున్నారు అనేది కామెంట్లో తెలియజేయండి. ముందు చెప్పినట్టుగా మీరు పర్సనల్గా మీ పర్సనల్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా లోపల ఉంటే మాత్రం మీరు పర్సనల్గా తీసుకోకండి, అభిప్రాయాన్ని మాత్రమే తీసుకొని అది వాస్తవమా కాదు అనేది మీరు జడ్జి చేసుకొని మీకు మీరు ఊహించుకోవాలి. మన పిల్ల మనకి ఎప్పుడూ ముద్దు, కాకి పిల్ల కాకికి ముద్దు, కానీ హంసకో నెమలకో వాళ్ళు ముద్దు ఉండరు. ఎందుకంటే కాకి పిల్ల కాకికి మాత్రమే ముద్దు ఉంటుంది, హంస పిల్ల హంసకు మాత్రమే ముద్దు ఉంటుంది. సో మిగతా వాళ్ళకి మాత్రం మనం అది తప్పు అయితే తప్పు, రైట్ అయితే రైట్. అలాగే మేము కూడా రివ్యూస్ చెప్పేవాళ్ళం కానీ జనాలు కానీ వాళ్ళకి ఏమనిపిస్తుందో అంతవరకే చూస్తారు, కానీ వాళ్ళు పర్సనల్ అంటే మరి మన తాలూకు కదా అని ఆలోచించరు. ఎందుకంటే వాళ్ళ తాలూకు కాదు, ఆలోచించరు కూడా. సో అది విషయం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.